అదేవిధంగా ఇప్పుడు మన హైదరాబాదు అధ్యక్షులు నర్సన్నని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
మనందరికీ చిన్నప్పటి నుంచే అవగాహన ఉన్నప్పటికీ మరొక్కసారి గుర్తు చేసుకొని సహజ సిద్ధంగా ప్రకృతిలో మనకు దొరికేటటువంటి ఆహార పదార్థాలను ఒక క్రమ పద్ధతిలో తీసుకోవడం ద్వారా, కలుషితం లేని ఆహారాలు తినడం ద్వారా మన ఆరోగ్యాల్ని మనం బాగు చేసుకోవడానికి అవకాశం ఉందనే కాన్సెప్ట్ తోటి ముందుకు పోతున్న ఈ ప్రకృతి ఆరోగ్యాన్ని పట్ల మరింత వివరాలను తెలుసుకోవడానికి వచ్చిన మనం జబ్బులు వచ్చి హాస్పిటల్ పోయి లక్షలు లక్షలు ఖర్చు పెట్టడం కంటే ముందే ఆ జబ్బులని వయసుల వారీగా రాకుండా ఏ విధంగా మనం జాగ్రత్త పడవచ్చు, ఏ విధమైన ఆహార పదార్థాలు తీసుకోవడం ద్వారా ముందస్తుగా మనం షుగర్ని రాకుండా చేసుకోవచ్చు, బీపీని రాకుండా చేసుకోవచ్చు, లేదా ఏ ఇతర రోగాలు మన దారిన చేరకుండా ఉండాలంటే ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడం ద్వారా మనం ఇది సాధించడానికి అవకాశం ఉందనే కాన్సెప్ట్ తోటి ముందు పోతున్న సిద్ధార్థ ఆరోగ్య కేంద్రం ద్వారా విస్తృతంగా ఇప్పటికే మేము అవేర్నెస్ కార్యక్రమాలను చేపడుతున్నారు. వారికి మేము osmania universityలో జరిగిన సభ సందర్భంగా మరి ఈ 40 రోజుల దీక్షను ఇక్కడితో ఆపకుండా మరింత విస్తృతంగా తీసుకుపోవాలని చెప్పడంతో మరి దీనిని కొనసాగించడానికి ఈరోజు ప్రారంభిస్తున్నాం. ముందుగా మేమే దీంట్లో పాల్గొని 10 మందికి చెప్పాలన్న ఒక సంకల్పంతో దీన్ని ప్రారంభించడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాం. ఈరోజు నుంచి ఈ 40 రోజుల దీక్షలో పోయినసారి మేము పాల్గొనలేకపోయాం. ఇప్పుడు ప్రత్యక్షంగా పాల్గొని ఈ ప్రకృతి ఆరోగ్యాన్ని మరింత ఎక్కువ మంది, ఎక్కువ సంఖ్యలో, ఎక్కువ ప్రజల్లోకి తీసుకుపోవడానికి కృషి చేయడానికి ఉపయోగపడుతుందని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి వెంకన్న గారి సలహాలు సూచనలు మనం అందరం విని పాటించడానికి మరి పాటిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.